Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ మనోహరి ఫోన్ ద్వారా మనోహరిని ఫాలో అయ్యాడని తెలుసుకుంటుంది మనోహరి. వెంటనే రణ్వీర్కి చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. ఇంకా ఫోన్ సిగ్నల్స్ లూజ్ అవ్వడంతో ఒక్కసారిగా అమర్ అండ్ రాథోడ్ షాక్ అయిపోతారు. సార్, ఫోన్ సిగ్నల్స్ దొరకటం లేదండి సార్, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటాడు రాథోడ్. ఇక్కడే వెయిట్ చేద్దాం రాథోడ్, తను ఖచ్చితంగా బయటికి వస్తుంది అని చెప్పి అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు అమర్. ఇది ఇలా ఉండగా మనోహరి బ్యాక్ డోర్లో, సరే రణ్వీర్, ఈవినింగ్ పార్టీకి వస్తావు కదా, రిసెప్షన్లో ఏం జరుగుతుందో అక్కడ ప్లాన్ చేద్దామని చెప్పి అలా ఇంకా బ్యాక్ డోర్ నుండి అమర్కి తెలియకుండా వెళ్ళిపోతుంది మనోహరి. బాగి అమర్కి కాల్ చేస్తుంది. హలో ఏవండి, మీరు తెలుసుకున్నారా అని అడుగుతుంది. లేదు బాగి, నేను ఇప్పుడే ఇంటికి వస్తున్నాను, వచ్చాక నీకు జరిగిందంతా చెప్తాను అని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తారు అమర్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. చిత్ర వినోద్ల రిసెప్షన్ స్టార్ట్ అయిపోతుంది. చిత్ర మిర్రర్ ముందు తన్ని తను అందంగా అలంకరించుకుంటూ తన్ని తను చూసుకుంటూ, ఆహా చిత్ర ఎంత అందంగా ఉన్నావే, ఆరు నగలు కొంచెం సేపు నీ ఒంటిపై ఉంటేనే దగదగ మెరిసిపోతున్నావు, అలాంటిది ఇక ఈ నగలు వాళ్ళ చేతికి వెళ్ళవంటే పాపం ఏడుస్తారేమో, అదంతా నాకెందుకు అని చెప్పి ఇంకా జ్యువెలరీ మొత్తం పెట్టుకొని తను తను చూసుకుంటూ ఉంటుంది చిత్ర. ఇటువైపు వినోద్ ఇంకా మొత్తం నీట్గా రెడీ అయిపోయి ఇంకా ఫోన్లో వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటారు. ఖచ్చితంగా మీరు రావాలిరా, వచ్చేస్తున్నారు కదా, ఎయిర్పోర్ట్లో డ్రైవర్ని ఆల్రెడీ పంపించాను, పిక్ చేసుకున్నారా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడనమాట వినోద్. ఇటువైపు అమర్ అండ్ బాగి కూడా హ్యాపీగా రెడీ అయ్యి రిసెప్షన్ హాల్లోకి వస్తారు. వచ్చిన రిలేటివ్స్ అందరినీ అమర్ అండ్ బాగి పలకరిస్తూ ఉంటారు. అరుంధతి ఇదంతా చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. గుప్తా గారు, వినోద్ పెళ్ళి నా చేతుల మీదుగా జరగాలని ఎంతో కోరుకున్నాను, కనీసం కళ్ళతో ఈ రిసెప్షన్ అయినా చూస్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పాపం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అరుంధతి. అలా ఇంకా వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎలా ఉన్నారు అని చూసేసరికి అమ్ము అంజుకి జడ వేస్తూ ఉంటుంది. ఇటువైపు ఆకాష్ అనంత్కి ఇంకా కోట్ అయితే వేస్తూ ఉంటాడు. అలా నలుగురు ఒకరికొకరు కోఆపరేటివ్తో హ్యాపీగా ఉండడంతో అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పాపం అమ్ముకి అరుంధతి గుర్తుకు వస్తుంది. ఇంకా ఏడుస్తూ ఉంటుంది అమ్ము. అంజు అమ్ము దగ్గరికి వచ్చి, అమ్ము ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. అమ్మ అమ్మ గుర్తొచ్చింది. గుర్తుందా అంజు, అమ్మ బాబాయ్ పెళ్లి కోసం ఎంతలా ఎంతలా హ్యాపీగా ఫీల్ అయ్యేదో, అమ్మా, బాబాయ్ పెళ్లి జరిగితే మనం ఇలా డ్యాన్స్ వేయాలని చెప్పి మనతో డ్యాన్స్ ప్రాక్టీస్ కూడా చేయించారు. అలాంటిది ఇప్పుడు అమ్మ మన పక్కన లేదనే బాధే చాలా ఎక్కువగా ఉంటుంది అని పాపం ఏడుస్తూ ఉంటుంది అమ్ము. అదంతా చూసి అరుంధతి కూడా చాలా బాధపడుతుంది. అప్పుడే అంజు అమ్ము కన్నీళ్ళను తుడిచి, అంజు ఎందుకు ఎందుకు బాధపడుతున్నావు? అమ్మ ఇప్పుడు ఇక్కడ లేదనుకుంటున్నావా? అమ్మ మన పక్కనే ఉంటుంది, మనల్ని చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఇలా ఏడుస్తున్నావు అని తెలిసిందనుకో అమ్మ కూడా ఏడుస్తుంది. నువ్వు నవ్వితే అమ్మ కూడా నవ్వుతుంది కదా, కాబట్టి నవ్వు అమ్ము అని పాపం నవ్విస్తూ ఉంటుంది అంజు. అవునక్క, అమ్మ నువ్వు బాధపడితే అస్సలు తట్టుకోలేదు, నవ్వక్క అని చెప్పి ఇంకా అనంత్, ఆకాష్, అంజు ముగ్గురు కలిసి ఇంకా చక్కెర గింతలు పెడుతూ ఉంటారనమాట అమ్ముకి. పాపం అమ్ము నవ్వుతూ ఉంటుంది. అది ఎప్పుడు గుడ్ గర్ల్లా ఇలాగే నవ్వాలి, అర్థమైందా అని పెద్దదానిలా చెప్తుంది అంజు. నిన్ను అని చెప్పి ఇంకా నలుగురు పాపం హక్ చేసుకుంటారు. అదంతా చూస్తూ అరుంధతి చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గుప్తా గారు, నాకు చాలా సంతోషంగా ఉందండి. నా పిల్లల్ని ఇలా చూస్తుంటే, ఒకరికొకరు చేసుకుంటున్న తోడుని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అందరూ సంతోషంగా ఉన్నారు అని చెప్పి అరుంధతి హ్యాపీగా చూస్తూ ఉంటుందన్నమాట అంజు, అమ్ము, అనంత్, ఆకాష్ వైపు. అప్పుడే కరెక్ట్గా అక్కడికి బాగీ వస్తుంది. పిల్లలు రెడీ అయిపోయారా అని అడుగుతుంది. రెడీ అయిపోయాం, వచ్చేస్తున్నామని చెప్పి ఇంకందరూ హాల్లోకి వెళ్తారు. ఇది ఇలా ఉండగా మనోహరి టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ చిత్ర దగ్గరికి వస్తుంది. చిత్ర మనోహరితో, మను వచ్చావా? నీ గురించే ఎదురు చూస్తున్నాను, చెప్పు నేను ఎలా ఉన్నాను అని అడుగుతుంది. బానే ఉన్నావులే, ముందు నా టెన్షన్ నాది అని అంటుంది మనోహరి. ఏమైంది మను అని అడుగుతుంది చిత్ర. ఏమైందేంటి, రణ్వీర్ ఇక్కడికి వస్తాను అన్నాడు, కానీ నాకెందుకో రణ్వీర్ అమర్కి దొరికిపోతాడు అనిపిస్తుంది, అంజుని ఏమీ చెయ్యలేడు అనిపిస్తుంది. చూడు మను, రణ్వీర్ అక్కడ ఏదో ఒక ప్లాన్ వేసి వచ్చే ఉంటాడు, ఇంకా నువ్వు దాని గురించి ఆలోచించొద్దు. నా ఫంక్షన్ని నన్ను ఎంజాయ్ చేయనివ్వు, నా పనులు నాకున్నాయి అని చెప్పి అక్కడి నుండి చిత్ర వెళ్ళిపోతుంది. ఇంకా మనోహరి, నా బాధ ఈ చిత్రకేం తెలుసు చ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకప్పుడే చిత్ర, ఈ నగలని ఎలా అయినా నేను కొట్టేస్తాను కదా, అప్పుడు అందరికీ తిక్క సరిపోతుంది అని చెప్పి ఇంకా బాగీ వైపు కోపంగా చూస్తూ అక్కడికి నడుచుకుంటూ వెళ్తుంది. బాగీ అలా ఇంకా చిత్ర వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి బాగీ, చూడ్డానికి బావున్నానా, బుట్టబొమ్మలా ఉన్నానా అని అంటుంది చిత్ర. ఇంకా బాగి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఇంకా బాగి అమర్ ఇద్దరూ వినోద్ వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే ఇన్వైట్ చేస్తూ ఉంటారు. వినోద్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇంకా వాళ్ళ యుఎస్ నుండి వచ్చారు కాబట్టి పాష్గా ఉంటారనమాట. హాయ్ వినోద్, అయినా ఏంటిది మ్యారేజ్కి మమ్మల్ని పిలవడం కూడా నీకు ఇష్టం లేదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. No no nothing like that, but it's sudden సడన్గా అయిపోయింది అంతే అని చెప్పి వినోద్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇంకప్పుడే చిత్ర కూడా వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తూ ఇంకా అరుంధతి అలా ఉండిపోతుంది. అప్పుడే కరెక్ట్గా రణ్వీర్ కూడా రిసెప్షన్కి వస్తాడు. ఇంకా రిసెప్షన్కి వచ్చి వెంటనే చుట్టూ వెతుకుతూ ఉంటాడు. అప్పుడే అమర్ రాథోడ్ని పిలిచి, చూడు రాథోడ్, నేను చెప్పినట్టు చెయ్యి, ఓకేనా అని చెప్పి చెప్తాడు. వెంటనే రాథోడ్కి ఆ ప్లాన్ చెప్పేసరికి రాథోడ్ రణ్వీర్ దగ్గరికి వెళ్తాడు. నమస్తే సార్ అని చెప్పి ఇంకా లోపలికి ఇన్వైట్ చేసి, అయ్యో ఇక్కడేదో దుమ్ముంది సార్ అని చెప్పి షర్ట్ దులుపుతూ ఉంటాడు. కరెక్ట్గా అలా దులిపే ప్రాసెస్లో రణ్వీర్ వీపుకి లైక్ బ్యాక్కి ఒక చిన్న ట్రాన్సాక్టర్ అయితే స్టిక్ చేస్తాడు. అది ఇంకా బ్లూటూత్కి కనెక్ట్ చేసుకుంటాడనమాట అమర్. సో ఎవరితో రణ్వీర్ మాట్లాడుతున్నాడో ఆ విషయాలన్నీ తెలుసుకోవడానికి ఇలా అమర్ ఒక ప్లాన్ వేస్తాడు. అమర్ అలా ఇంకా బ్లూటూత్ పెట్టుకొని ఇయర్ ఫోన్స్లో ఇంకా అలా వెళ్తూ ఉంటాడు. అప్పుడే బాగి, ఏవండి మీరు కనీసం మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, జ్యూస్ తీసుకోండి అని చెప్పి ఇంకా జ్యూస్ తీసుకొని వస్తుంది. అలా రిలేటివ్స్ అందరికీ తనే welcome drink ఇస్తూ ఉంటుంది. అప్పుడే వినోద్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే బాగి వైపు చూస్తూ ఉంటారు. ఎవరు పని మనిషా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట వినోద్. ఇంకా చిత్ర, పని మనిషి లాంటిదే మా ఇంట్లో అని బాగీని అవమానిస్తూ ఉంటుంది. పాపం బాగీకి చాలా బాధేస్తుంది. అరుంధతి, నన్ను వదలండి గుప్తా గారు, ఆ చిత్ర పళ్ళు రాలగొడతాను, నా చెల్లి కాలి గోటికి సరిపోదు, ఇది నా చెల్లిని అవమానిస్తుందా అని అంటుంది అరుంధతి. బాలిక, ఇప్పుడు నీకు స్పర్శాశక్తి లేదు, నువ్వేమీ చేయలేవు బాలిక అని చెప్పి చిత్రగుప్త ఆపుతూ ఉంటారు అరుంధతిని. పాపం బాగి బాధపడుతూ ఉంటుంది. ఇంకా వినోద్ వాళ్ళ ఫ్రెండ్స్, అయినా చూడ్డానికి బానే ఉంది కదా, ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా, వై వై ఇంట్లో పని మనిషి అని చెప్పి ఇంకా వాళ్ళైతే వాళ్ళ మాట్లాడుతూ అవమానిస్తూ ఉంటారనమాట. ఎక్స్క్యూజ్ మీ అని అంటాడు అమర్. ఒక్కసారిగా అందరూ అమర్ వైపు చూస్తూ ఉంటారు. అన్నయ్య అని అంటారు. షటప్, ఒక్క మాట నీ నోట్లోండి వచ్చినా బాగోదు. నీ వదినని వాళ్ళందరూ అన్నేసి మాటలంటుంటే సైలెంట్గా ఉండడానికి నీకు సిగ్గుగా అనిపించకపోవచ్చు, కానీ నా భార్య అంటే ఏంటో, తన ఐడెంటిటీ అంటే ఏంటో నేను చెప్పడానికి నాకు గర్వంగా ఉంటుంది. See Mister Kiran, friend of Vinod, she my wife. My wife Bhagi alias Bhagamathi. She one of the worker in Indian F M radio. F M రేడియోలో ఆర్జే బాగీగా వర్క్ చేస్తూ ఉంటుంది. ఒకవైపు నా పిల్లలకి అన్నీ తానే అయ్యి అమ్మగా చూసుకుంటుంది. నా నలుగురు పిల్లల తల్లి ఆవిడ, ఎఫ్ఎంలో వర్కర్ ఆవిడ. ఇంటి పనులని తన హౌస్ని మేనేజ్మెంట్ చేస్తూ జాబ్ని హౌస్ని రెండింటినీ చూసుకునే నా వైఫ్ బాగి. తను పని మనిషి కాదు. ఇంకొకసారి నరం లేదు కదా అని నాలుకతో ఏ మాట పడితే ఆ మాట అంటే నేను చూస్తూ ఊరుకోను. Do you know who I'm? Lieutenant Amarendra. She Bhagamathi, wife of Lieutenant Amarendra అని చెప్తారు అమర్. ఒక్కసారిగా బాగీకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకలా బాగీ అయితే ఎంతో సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇదంతా వింటున్న నిర్మలమ్మ సదాశివ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమర్, శభాష్ నాన్న, కొంతమందికి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పావు బాబు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకోకపోతే అడగండి, చెప్తారు. అంతేకాని అలా అవమానించొద్దు అని చెప్పి అమర్ని సదాశివ అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతారు. బాగి పక్కకి వచ్చి తనకి చాలా ఎమోషనల్ అవుట్బర్స్ట్ అవుతుందన్నమాట. అంటే ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి బాగీకి. ఇంకదంతా చూస్తుంది అరుంధతి. బాగి అని అంటుంది. అక్క అని దగ్గరికి రాబోతుంటే వద్దొద్దు, ఒక్క నిమిషం ఇక్కడే ఉండి చెప్పు అని అడుగుతుంది అరుంధతి. అక్క, ఇవాళ ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉందక్క. ఎందుకో తెలుసా? రెండు విషయాల్లో ఆయన ఆయన నన్ను సారీ చెప్పారు. నేను ఆరు అక్క నగల విషయంలో ఏమీ అడగలేదని ఆయన నన్ను అర్థం చేసుకుంటే నేను ఆయనకు సర్ది చెప్పాను. ఇప్పుడు నన్ను నన్ను అందరి ముందు తన భార్యగా చెప్పారక్క. నిజంగా ఒక భర్తకి భార్య అని చెప్తూ ఉంటే ఆ భార్యకి ఎంత సంతోషంగా ఉంటుందో నాకు నాకంత సంతోషంగా ఉందక్క. ఈ రోజుకి చాలక్క, ఈ జన్మకి ఇది చాలు, చాలా సంతోషంగా ఉంది అని అంటుంది బాగి. చూడు బాగి, ఆయన బయటికి చెప్పటం లేదు కానీ మనసులో నీపై చాలా ప్రేముంది. ఆ ప్రేమని ఖచ్చితంగా నీపై చూపించే టైం కూడా వస్తుంది. కాకపోతే దానికి కొంచెం టైం ఉంది. చాలా సమస్యలు ఉన్నాయి కదా, ఆ సమస్యలన్నీ అయిపోయిన తర్వాత ఆయన ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తారు, ప్రేమగా చూసుకుంటారు. ఇది నాకు బాగా తెలుసు అని అంటారు అరుంధతి. ఇది ఇలా ఉండగా రణ్వీర్ చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇంకా స్టేజ్ పై ఏదైతే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ నేర్చుకున్నారో సో పిల్లలందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అదంతా చూసి రణ్వీర్ పక్కకి వెళ్ళి మనోహరి అని చెప్పి మనోహరిని పక్కకి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి ఇప్పుడు పిల్లలు స్టేజ్ పై డ్యాన్స్ వేస్తున్నారు, తర్వాత కిందకి వస్తారు, రిలాక్స్ అవ్వడానికి వెళ్తారు. నేను ఆ టైంలోనే అంజుని లైక్ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఇచ్చేసి తనకి స్ప్రే కొట్టి తన్ని తీసుకువెళ్ళిపోతాను, ఏమంటావు అని అంటారు. చూడు రణ్వీర్, నువ్వు ఏది చేసినా మూడో కంటికి తెలియకుండా చేయాలి, ఎందుకంటే అక్కడ ఉన్నది అమరేంద్ర. ఒక్కసారి అమరేంద్రకి నీ గురించి నిజం బయటపడిపోతే నిన్ను చంపే వరకు ఊరుకోడు, అర్థమైందా అని అంటుంది మనోహరి. చూడు మనోహరి, నేను చెప్పింది చేచాలు. డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయాక వాళ్ళు స్టేజ్ దిగి బయటికి వస్తున్నప్పుడు నువ్వు అంజుని వేరే రూమ్కి వెళ్ళమని చెప్పు, ఆ రూమ్లో నేనుంటాను, అప్పుడు వెంటనే హ్యాపీగా తన్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతాను, సరేనా అని అంటాడు రణ్వీర్. ఓకే నేను చెప్తానని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతుంది అక్కడి నుండి మనోహరి. రణ్వీర్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ని చూస్తూ ఇంకా అలా ఎప్పుడెప్పుడు అంజు వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోతుందని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా బాగీనే హోస్ట్ చేస్తూ ఉంటుంది. సో పిల్లలు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ని హదరగొట్టేశారు. ఇప్పుడు రిసెప్షన్కి రెడీ అయిన sweet couple Chitra and Vinod dance performance చేస్తారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సో చిత్ర అండ్ వినోద్ ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు నలుగురు అయితే స్టేజ్ కిందకి వచ్చేస్తారు. అప్పుడే మనోహరి అంజు దగ్గరికి వెళ్ళి, అంజు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. డ్యాన్స్ చేసి అలసిపోయాను ఆంటీ, కాసేపు రిలాక్స్ అవుతాను అని అంటుంది అంజు. ఆ రూమ్లో ఏసీ ఉంది, అక్కడికి వెళ్ళు, ఏసీ నీకోసమే వేశానని చెప్పి చెప్తుందనమాట మనోహరి. ఓకే ఆంటీ అని చెప్పి అలా పాపం అంజు నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకా ఇటువైపు రణ్వీర్ లోపల ఉండి ఎప్పుడెప్పుడు అంజు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడు. డోర్ అలా ఓపెన్ అవుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఓపెన్ అయ్యేసరికి అక్కడ అమర్ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రణ్వీర్. అమరేంద్ర అని అంటాడు. రణ్వీర్ చెంప పగల కొడతాడు అమర్. మనిషివా మృగానివా, నా కూతుర్ని కిడ్నాప్ చేయాలనుకుంటావా, నీలాంటి వాడిని ఇంట్లో ఉండనివ్వకూడదు అని చెప్పి ఇంకా రణ్వీర్ కాలర్ పట్టుకొని బాగా కొట్టి అక్కడి నుండి గెంటేస్తాడు అమర్. ఇదంతా చూస్తూ మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమర్ని ఇంకలా అమర్ అయితే రణ్వీర్ని గెంటేసి, ఇంకొకసారి నా ఇంటి వైపు చూస్తే భూమిపై నువ్వు ఉండకుండా చేస్తాను రణ్వీర్, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. ఇంకలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు రణ్వీర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.